వాడు వీడు అంటూ నోటికొచ్చినట్లు మాట్లాడుతున్న రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ నిజ స్వరూపం వెలుగుచూస్తోందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఎద్దేవా చేశారు. బత్తులపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఆయన మాట్లాడుతూ థర్డ్ క్లాస్ ఫెలోస్ రాజకీయాల్లోకి వస్తే ఎలా ఉంటుందో బత్తుల మాటలే తెలియచేస్తున్నాయన్నారు. బత్తుల భాష చూస్తే ఇలాంటి వ్యక్తిని గెలిపించామా అని ప్రజలు ముక్కున వేలేసుకున్నారని అన్నారు. రాజకీయాల్లో గెలుపు ఒకటే కొలబద్ద కాదని ప్రజల మనసులను గెలవటమే అసలైన రాజకీయ నాయకుడి గొప్పతనమని రాజా అన్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమితో అబద్ధాల ప్రచారంలో గాల్లో నెగ్గిన బత్తుల ఇందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని ఆయన మండిపడ్డారు. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఎన్నికల్లో ఓడిపోయారని, అలాంటప్పుడు మనమెంత అన్నారు. జనసేన 21 చోట్ల పోటీ చేసి గెలిస్తే వారికి వచ్చిన మెజారిటీలు పరిశీలిస్తే బత్తుల 18వ స్థానంలో ఉన్నారని పేర్కొన్నారు. వైసీపీలో ఎవరూ కోవర్టులు ఎవరూ లేరని, అది బత్తులకే చెల్లిందని, ఎమ్మెల్యేగా ఉన్నందున గౌరవం ఇస్తున్నారు తప్ప క్యారెక్టర్ చూసి కాదని గ్రహించాలని హితవు పలికారు. గెలిచినా ఓడినా జక్కంపూడి జక్కంపూడే అని నిరంతరం ప్రజలతోనే ఉంటామని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు.
2,13,000 14,000 ఓటర్లు నన్ను తిరస్కరించారట. బహుశా బుర్రుండి మాట్లాడుతా ఉన్నాడో లేదో ఈ మనిషి. 72-73 వేల మంది పైచులుక ఓట్లు నాకు వచ్చినాయి. వేళ ఒక్కసారి రాష్ట్రం మొత్తం మీద ఎన్నికల ప్రక్రియని గమనిస్తే, ప్రత్యేకించి జనసేన పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు 21 స్థానాల్లో ఎక్కడైతే పోటీ చేశారో వాటిని గమనిస్తే 21 స్థానాల్లో హయ్యెస్ట్ మెజారిటీ నుంచి కిందకి చూసుకుంటూ వస్తే ఈ మనిషికి 18వ స్థానం వచ్చింది. మెజారిటీలలో 18వ స్థానంలో ఉన్నాడు ఈ మనిషి. ఈ పక్క రాజమండ్రి సిటీకి వెళ్తే ఇదే కూటమి అభ్యర్థుల గెలుపుకి సంబంధించిన మెజారిటీలను గమనిస్తే రాజమండ్రి సిటీలో 70,000కు పైచిలుకు వచ్చింది, రాజమండ్రి రూరల్లో 60,000 పైచిలుకు వచ్చింది, ఈ పక్క జగ్గంపేట చూస్తే 50,000 పైచిలుకు వచ్చింది. ఇవన్నీ మరి నీ బుర్రలో లేవా, లేకపోతే నీలాంటి బోగస్ మాటలు మాట్లాడేటటువంటి వాళ్ళని ఏ రకంగా తీసుకోవాలని చెప్పి చూస్తాం.